అందరికీ నమస్కారం. నిన్న ఒక ఇన్సిడెంట్ కొమ్మనాపల్లిలో జరిగింది. ఫుడ్ వాటర్ కంటామినేషన్ వల్ల ఒక 34 మంది, చాలా మంది అస్వస్థతకి పాలయ్యారు. వాళ్ళంతా ఫుడ్ పాయిజనింగ్ కి పాలయ్యారు. ఆల్రెడీ రిపోర్ట్స్ అయ్యి పంపించడం జరిగింది. What is the cause అని చెప్పి తప్పకుండా యాక్షన్ తీసుకోమని చెప్పాం. సూపరింటెండెంట్ గారికి డైరెక్షన్స్ కూడా ఇచ్చాము. ఇప్పటికే ఒక 10 మంది వరకు డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోయారు. ఎట్ హోమ్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వాళ్ళంతా. ఇంకో 10 మంది కొంచెం క్రిటికల్ గా ఉంటే వాళ్ళని కాకినాడ జీజీహెచ్ కి పంపడం జరిగింది. మిగతా వాళ్ళు కూడా ఇంక ఇక్కడ వచ్చేసి ముగ్గురు ఉన్నారు ఇక్కడ. మిగతా వాళ్ళందరూ ఆల్ రైట్, ఎట్ హోమ్ care తీసుకుంటున్నారు వాళ్ళు. సో ప్రాపర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవన్నీ ఇవ్వడం జరిగింది. ఏం పర్లేదు, పేషెంట్స్ వాళ్ళ ఫ్యామిలీస్ భయపడనక్కర్లేదు. You all are in safe hands. Thank you.
Cases వచ్చినాయండి. అవి కాజ్ అనాలిసిస్ అనేది చేస్తా ఉన్నాము. కొంత ఫుడ్ పాయిజనింగ్ రిలేటెడ్, అలానే వాటర్ కంటామినేషన్ ఉందా అనేది సస్పెక్ట్ చేస్తూ ఆ వీలో కూడా మనము అన్ని కూడా టెస్టులు పంపించడం జరుగుతూ ఉంది. వాటరు అలానే ఫుడ్, వాళ్ళు తీసుకున్న ఫుడ్, 2 రోజుల క్రితం కొన్న రొయ్యలు, పీతలు, అలాగే సీ ఫుడ్స్ కూడా తీసుకున్నారండి చాలా మంది. సో వాళ్ళైతే బాగా సివియర్గా ఎఫెక్ట్ అయి ఉన్నారు. వాళ్ళకైతే బాడీలో ఇన్ఫెక్షన్ శాతం కూడా చాలా ఎక్కువగా ఉంది. హైపోటెన్షన్ వచ్చి కొలాప్స్ అవుతా ఉన్నారు. ఒక పేషెంట్ అలాగా సడన్ గా కొలాప్స్ అయింది. నిన్న అయితే బాగానే ఉంది. ఆ పేషెంట్ ఇంటికి వెళ్ళారు. మన వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది. సో అందరికీ నేను చెప్తుంది ఏంటంటే, ఏదైనా ఒక వామిట్ అయినా, విరోచనమైనా, కడుపులో నొప్పి ఉన్నా, లేకపోతే కళ్ళు తిరుగుతా ఉన్నా, ఏదైనా నీరసంగా ఉన్నా వెంటనే హాస్పిటల్కి వచ్చి వైద్యం చేయించుకోండి. తగ్గిపోద్దని అని ఇంట్లో ఉండొద్దు దయచేసి. అలానే మనకి ఇప్పుడు ప్రజెంట్ ఏమైతే వాటర్ మనకి సోర్స్ ఉందో ఆ వాటర్ సోర్స్ని కూడా మార్చడం జరిగింది. సేఫ్ వాటరు మనం ట్యాంక్స్ ద్వారా ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు సప్లై చేస్తా ఉన్నారు. ఆ వాటర్ని తీసుకోమని చెప్తున్నాం ఊళ్ళో అందరికీ. ట్యాంక్ క్లీన్ చేయడం జరిగింది 13th.